Yanam people voluntary Yanam old age home ద్వారా కార్యక్రమం కావాలి, ముందులాగా శుభ్రంగా ఉండాలి, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినా కానీ మనకి ఇక్కడ మంచి జరగట్లేదు ఊరికి అన్న భావంతో యానం ప్రజలు ఉన్నారు. యానం ప్రజల భావాల్ని ఎప్పటికప్పుడు మనం దాన్ని అమలు చేసే విధంగా తప్పనిసరిగా దానికి తగ్గట్టు అన్నీ కూడా ఏర్పాటు చేసుకుని, ప్రభుత్వం కూడా ఆల్రెడీ నాకు ఆఫీసర్స్ కానీ, సీఎం కానీ, గవర్నర్ కానీ అందరూ కూడా ఇప్పుడున్న కంపెనీ చేయలేకపోతుంది, మరలా మీరు టేకప్ చేస్తారని చెప్పేసి కూడా అందరూ కూడా అడిగారు. మీరు ముందు ఇప్పుడు వరకు 3.5 సంవత్సరాల నుంచి దోసేసిన దాన్ని వెనక్కి లాగండి ముందు, దాని తర్వాత మేము వచ్చి ఇప్పుడు కంటే తక్కువకి, మీరు నామినేషన్ బేసిస్ కూడా మాకు వద్దు, మీరు టెండర్ కాల్ చేయండి, తక్కువకి, ఇప్పుడు కంటే డబ్బుకి తక్కువకే మేము కోట్ చేసి త్వరలోనే మేము వస్తామని చెప్పేసి ఇటు గవర్నర్ కానీ, అలాగే సీఎం గారికి కానీ, అలాగే దానికి సంబంధించిన అధికారులకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. అంటే మీరు ఇమీడియట్గా వచ్చే నెలలోనే వచ్చేస్తారని చెప్పేసి అనుకోకండి, ఇంకా మనకి సంవత్సరం టైం ఉంది, అన్నిటికీ సంవత్సరం టైం ఉంది, దీనికి కూడా సంవత్సరం టైం ఉంది. దయచేసి అందరూ అర్థం చేసుకుని ముందుకెళ్ళమని కోరుతూ ఉన్నాను. Thank you.